ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఒక మంచి నీవు అనుకోనటువంటి ఒక శుభవార్తను నీ ముందుకు తీసుకువచ్చాను. అది కూడా ఒక మంచి శుభాకాంక్షలతో ఈ తీపి కబురును నీకు తెలియపరచాలి అని మరీ మరీ వచ్చాను. మరి ఆలస్యం చేయకుండా మనసు పెట్టి ఈ యొక్క తీపి కబురును తెలుసుకొని నీ యొక్క మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావు అని నీకు ఈ విధంగా తెలియపరచాలి అని అనుకుంటున్నాను. మరి ఈ విధంగా అమ్మవారు అయితే ఈ యొక్క సందేశాన్ని మనకు ఏం పరమార్థంతో తెలియపరచాలి అని అనుకుంటున్నారో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. బిడ్డ, నీకు శుభాకాంక్షలు. నీకు ఒక మంచి శుభవార్తను వినిపించాలి అని నీ తల్లి నీ ముందుకు వచ్చింది. మరి ఆలస్యం చేయకుండా నీకు దేన్ని ఉద్దేశించి నీ ముందుకు వచ్చాను, ఈ విధంగా నీకు శుభాకాంక్షలు ఎందుకు తెలియపరచాలి అని అనుకుంటున్నాను అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు నీవు ఈ వీడియో ద్వారా తెలుసుకొని తప్పకుండా నీ మనసును కుదుట పడే విధంగా చేసుకో. తల్లి, నీవు ప్రతిరోజు చెప్పేటువంటి మాటలే కదా అని నీవు అసలు అనుకోవద్దు. ఎందుకంటే నీ మనసుకు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సంకేతాలను తెలియపరుస్తూ ఉంటాను. అలాగే అవి అంటే నీ యొక్క వ్యక్తిగత జీవితానికి కానీ, నీ ఉద్యోగానికి కానీ, నీ యొక్క వ్యాపారానికి కానీ, లేదంటే నీ యొక్క విద్యా రంగానికి కానీ అద్భుతమైనటువంటి సూచనలు ఎన్నో తెలియపరుస్తూ ఉంటాను. నీ యొక్క కుటుంబ జీవితంలో నీకు ఒక అద్భుతమైనటువంటి గౌరవం ఉంది. ఏ పనిని నీవు ప్రారంభించినా కానీ నీ చెయ్యి చాలా మంచిది అని అనుకుంటూ ఉంటారు. అలాగే మంచి విజయాన్ని కూడా నీవు సాధించావు. నీవు సాధించినంత నీ యొక్క కుటుంబం పైన కూడా వారి యొక్క గౌరవం నీ కాస్త నీ పైన ఇంకాస్త అధికమయ్యి నిన్ను చాలా గౌరవభావంతో చూస్తూ ఉన్నారు. అయితే నీకున్నటువంటి బాధ అంతా కూడా కేవలం అంటే నీ బిడ్డల పైన ఉండేటువంటి ప్రేమ అనురాగాలు, వారి యొక్క జీవితము అంతా కూడా మంచిగా వారికంటూ ఒక స్థితిగతులు ఏర్పడాలి అని కోరుకుంటూ ఉంటావు. అయితే నీకు నీకు ఉండేటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి నీకు అన్నీ కూడా అనుకూలంగా లేక ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహము అనేది నీకు కొంచెం తగ్గుముఖం అయింది అని నీవు ఇంకాస్త బాధపడుతూ ఉంటున్నావు. నీకు రావాల్సినటువంటి బకాయిలు అన్నీ కూడా తప్పకుండా నీకు తిరిగి అందుతాయి. తద్వారా నీకు కావాల్సినటువంటి నీ బిడ్డలకు కావాల్సినటువంటి ఉన్నతమైనటువంటి జీవితాన్ని కానీ, ఉన్నతమైనటువంటి చదువును కానీ, వారికి కావాల్సినటువంటి జీవితాన్ని, వారికి కావాల్సినటువంటి డబ్బును కానీ వారికి నీవు ఇచ్చే విధంగా నీకు చేసేటువంటి బాధ్యత నీ తల్లిది. అన్నీ కూడా సమకూర్చుతాను. అలాగే నీ మాటలు వారితో మధురంగా ఉండే విధంగా చూసుకో, వారితో ప్రేమగా గడుపు. నీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతకరమైనటువంటి వాతావరణం ఏర్పడాలి అంటే ముందుగా నీ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరితో ఒకరికి అనుబంధం పెరిగే విధంగా. అలాగే సంతానం గురించి కూడా నేను చెబుతున్నాను కదా శుభవార్తలు.
అలాగే పెళ్లి గురించి కూడా మంచి శుభవార్తలు వింటావు. అలాగే నీ బిడ్డలు పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించి ఒక మంచి శుభవార్తను నీకు తెలియపరుస్తారు. అలాగే వారు ఏకాగ్రతతో చదువుతారు, ఉన్నతమైనటువంటి చదువులను చదవాలి అని అనుకుంటారు. అలాగే వారు కూడా ఏకాగ్రతతో ఉండే విధంగా ఏకాగ్రతతో ఉండే విధంగా నీ తల్లి వారికి ఒక మంచి సహాయాన్ని అందిస్తుంది అని తెలుసుకో. అలాగే వారి యొక్క జీవిత పరంగా వారికి ఒక మంచి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఖచ్చితంగా వారు పొందుకుంటారు. నీవేమి వారి గురించి అసలు దిగులు పడవద్దు, వారి గురించి అసలు బెంగ పెట్టుకోవద్దు. అలాగే వారిని చూసి మునుముందు రోజుల్లో ఏ విధంగా ఉంటారో, అసలు ఏమి చేస్తారో అనేటువంటి అనుమానాలను కూడా నీవు అసలు ఏమీ పెట్టుకోవద్దు. ఎందుకంటే నీ బిడ్డలు నా బిడ్డలు కాదా? నీవు నా బిడ్డమైనప్పుడు వారు కూడా నా బిడ్డలు కారా? మరి నేను నిన్ను ఒకలా వారిని ఒకలా చూడగలనా? ఈ విధంగా నీవు ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే నాకు అందరూ కూడా సమానంగానే ఉంటారు. అందరినీ కూడా సమానమైనటువంటి భావంతోనే చూస్తాను. నీ మనసులో సానుకూలమైనటువంటి ఆలోచనలు ఎప్పుడైతే ఉంటాయో అప్పటి నుండి నేను కూడా నిన్ను అడుగడుగున కాపాడుకుంటూ రక్షించుకుంటూ వస్తాను. నీ మనసులో ఉండేటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు అన్నిటినీ కూడా బయటపడేయి. సానుకూలమైనటువంటి ఆలోచనలు మాత్రమే చేయి. ఇక అదేవిధంగా వారికి ఏదైనా సోమరితనం ఒకటి ఉంటే కనుక వారి యొక్క సోమరితనము అనేది విడిచిపెట్టే విధంగా వారి యొక్క దినచర్యను నీవు పూర్తిగా మంచి మార్గంలో పెట్టేందుకు నీవు ప్రయత్నిస్తూ ఉండు. నీకు మరికొన్న నాళ్లలోనే, మరికొంత సమయంలోనే నీ యొక్క బిడ్డలను నీ అందుబాటులో ఉంచుకునే విధంగా, నీ యొక్క అనుకూలతలో ఉంచుకునే విధంగా ఒక మంచి భావన, అదేవిధంగా నీ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కారము అనేది నీకు కలుగుతుంది. అలాగే ఎప్పుడైతే వారు నీ యొక్క పనిని, నీ యొక్క కష్టాన్ని దృష్టిలో ఉంచుకుంటారో అలాగే నీకు మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని లభించే విధంగా చేస్తాను. నా తల్లిదండ్రులు నన్ను ఎంతో కష్టపడి పెంచారు, చాలా అంటే చాలా గౌరవంగా చూసుకున్నారు అనేటువంటి విషయాలు అన్నీ కూడా వారికి అర్థమవుతాయి. అర్థమైన తరువాత అర్థం చేసుకోవడమే కాకుండా నిన్ను సమాజంలో మంచిగా వారి యొక్క హోదాకు తగినట్లుగా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిన్ను నిలబెడతారు. ఇక అలాగే నీవు కూడా ప్రతిరోజు చేయవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని ఏమిటో తెలుసా? మహాలక్ష్మి దేవత యొక్క ఆరాధన చేస్తూ ఉండు. ఉదయం సాయంత్రం ఆ తల్లికి నిత్యము కూడా దీపారాధన అంటే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తూ ఉండు. అన్ని రోజుల ఆవు నెయ్యితో దీపారాధన చేయకపోయినా నీకు మరీ మరీ చెబుతున్నాను, శుక్రవారం పూట ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి చూడు. నీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా నీకు కుటుంబ సభ్యుల్లో కానీ నీకు కానీ ఏదైనా కావాలి అన్నా ఆ అమ్మవారి యొక్క దయతో అన్నీ కూడా సమకూరుతాయి. అయితే కొన్ని కొన్ని నీవు అనుకోవచ్చు, అమ్మా మరి నీవు నేను అడిగింది ఇవ్వలేవా అని నీవు అనుకోవచ్చు. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటిగా అధిపతి ఉంటారు కదా.
కాబట్టి ధనానికి అధిపతి లక్ష్మీదేవి. కాబట్టి నీవు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం వలన నీకు సరైనటువంటి ధనం సమయానికి నీకు అందుతుంది. అలాగే నీకు వచ్చేటువంటి ప్రతి సమస్యకు ఆ యొక్క సరైనటువంటి సమయానికి నీకు సరైనటువంటి ధనము అనేది అందడం వలన నీవు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యను, అలాగే నీ మనసులో వచ్చేటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు అన్నీ కూడా నీ నుండి దూరం అవుతాయి. నీ మనసు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టే నీకు మరీ మరీ చెప్పాలి అని ఈ సందేశం ద్వారా నీకు తెలియపరుస్తున్నాను. ఇక సంతోషంగా ఆనందంగా నీ యొక్క జీవితాన్ని కొత్తగా గడుపుతావు అని, ఇంకా సరికొత్తగా గడపాలి అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ నీకు ముందుగానే శుభాకాంక్షలను తెలియపరుస్తుంది. సంతోషంగా గడుపు, నీ బిడ్డలతో ఆనందంగా ఉండు. ఇది నీ తల్లి నీ నుండి కోరుకునేటువంటి ఒక పెద్ద సంకల్పం అని భావించు. సో విన్నారు కదండి, ప్రతి ఒక్కరూ ఈరోజు అమ్మవారు మనకు తెలియజేస్తున్నటువంటి ఈ సందేశం, ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం అంతా కూడా మీకు వివరంగా అర్థమయ్యింది అని అనుకుంటున్నాము. మరి ఈ అమ్మవారు మనకి ఈ విధంగా ఎందుకు తెలియపరిచిందో మీకే అర్థం కావాలి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసేటి వారు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.